హాయ్, హలో అండి. నా పేరు హర్ష. నేను Free Gurukul యాప్లో కార్డియో అండ్ జుంబా క్లాసెస్లో జాయిన్ అయ్యాను. మా టీచర్ వచ్చేసి భవానీ గారు. తను చాలా బాగా ట్రైన్ చేశారండి మమ్మల్ని. అంటే మమ్మల్ని అని అనే బదులు మేము బాగా నేర్చుకున్నాము అండ్ తన దగ్గర నుంచి ఇంకా నేర్చుకోవాల్సినది చాలా ఉంది అని చెప్పడం కరెక్ట్ ఏమో. ఎందుకు అని అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్లో తను మాకు ట్రైన్ చేసే విధానం, మాకు చెప్పే విధానం, మమ్మల్ని ఎంకరేజ్ చేసే విధానం ట్రెమెండరస్. అంత బ్యూటిఫుల్గా అంత బాగా చెప్పే వాళ్ళు కూడా చాలా తక్కువైపోయారు ఇప్పుడు. అలా చెప్పి అంత ఓపికగా ప్రతి ఒక్కరిని చెక్ చేసి మాకు టైం ఇచ్చి ప్రతి ఒక్కరిని చూడడం అనేది కూడా it's not an easy job. తను అందరినీ కవర్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని. ఒక ప్లేస్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అందరినీ చూసుకొని ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది చేయట్లేరు, ప్రతి ఒక్కరికి ఒక పిన్ చేసేసి ఇంతమంది ఉన్నాము, సో వీళ్ళు వీళ్ళకు టార్గెట్ చేసుకుంటూ ఉంటే we can go ahead అన్నట్టు మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో తను ఇచ్చే సపోర్ట్ తోటి మాకు చాలా కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది. సో ఒకరితో ఒకళ్ళం ఇంటరాక్ట్ అవ్వడము అండ్ మాకు ఏమంటాము టార్గెట్స్ ఇవ్వడము, ఇవన్నీ ఒక చిన్న స్మాల్ గ్రూప్ ఫ్యామిలీ లాగా అయిపోయి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఒక బాండ్ అనేది ఏర్పడిపోయింది మాకు. మా బ్యాచ్ కానీ మాకు కానీ వదిలి వెళ్ళాలంటే కూడా మాకు బాధగా ఉంది. సో అలా వదిలి వెళ్ళలేని పొజిషన్కి తీసుకొచ్చి మమ్మల్ని పెట్టేశారు మా భవానీ గారు. సో మళ్ళీ మేము అదే క్లాస్లో జాయిన్ అయిపోయాము. We are happy that we have we are back with our teacher. And ఆ టైప్ సపోర్ట్ అండ్ I ఆ టైప్ ఎంకరేజ్మెంట్ కూడా చాలా తక్కువ మంది ఇస్తారండి. ఇలా చెప్పి ప్రతి ఒక్కటి ఈ ఈ డైట్ తర్వాత ఇది తింటే ఇన్ని క్యాలరీస్ పోతాయి, సో ఇలా చేయండి, ఇంతవరకు వర్కౌట్ చేయండి, ఈరోజు ఇంత వర్కౌట్ చేయాలి, ఈరోజు టార్గెట్ ఇది, అండ్ ఇంత ఈ ఈ ప్రతి ఒక్క మైన్యూట్ పాయింట్స్ కూడా క్యాచ్ చేసి చెప్పడం అనేది not so easy. So అది ఎంత బాగా ట్రైన్ చేయగలిగే వాళ్ళు ఉంటేనే మనం అంత ఈజీగా చేయగలుగుతాం, లేకపోతే చేయలేం. కొద్ది దూరం చేశాక ఆటోమేటిక్గా మన లోపల ఏం చేస్తాం, గివ్ అప్ చేసేద్దాంలే, ఇంకెన్ని రోజులు చేస్తాము అనే పాయింట్ వస్తుంది. కానీ తన దగ్గర ఉన్న మ్యాజిక్ ఏంటంటే she never make us feel bored. ఒకరోజు ఇది చేసాము అంటే నెక్స్ట్ డేకి అది ఉండదు. సో దానివల్ల ఏమవుతుందంటే రోజు మా క్లాస్ టైం సిక్స్ అయితే ఫైవ్ ఫార్టీ సెవెన్ నుంచి ఇంక అన్నీ రెడీ చేసేసుకొని పెట్టేసుకుంటాం అనమాట. నెక్స్ట్ క్లాస్లో ఏమేమి చెప్తారు మేడం, ఈరోజు ఇది చెప్తా అన్నారు, సో దీనికి ఎలా ఉండాలి, దీనికి ఏమేమి చేయాలి, ఇవి ఇవి ఉంటుండొచ్చా, ఏముంటాయి, స్టార్ట్ చే స్టార్ట్ చేసే ముందు ఎంత లేజీగా అనిపించినా ఆ సిక్స్ కాగానే ఆటోమేటిక్గా పోయి ఓపెన్ చేసుకొని యాప్ ఓపెన్ చేసుకొని క్లాస్ ఓపెన్ చేసుకొని కూర్చొని రిఫ్రెష్మెంట్ అనేది దొరికిపోతుంది. సో ఎంత స్ట్రెస్ అవుట్ ఉన్నా కూడా ఆ టైంకి ఓపెన్ చేసుకొని ఆ టైంలో అది చేస్తే ఎంత రిలాక్స్డ్గా అనిపిస్తుందంటే, బాడీ కూడా ఆ టైంకి రాగానే చేయకపోతే నెక్స్ట్ డే కాళ్ళు చేతులు గుంజడము, అంటే ఆ టైం అలవాటైపోయింది. అంటే మా మా బాడీని మా కంట్రోల్ కంటే మా మేడం కంట్రోల్లోకి తీసేసుకుంది. So this helps us to lot. అంటే బాగా తగ్గడానికి కానీ బాగా ఏదైనా చేయాలన్నా కూడా మాకు మైండ్ అనేది అలా ఫిక్స్ అయిపోయిందనమాట. సో అలా చేసేసారు మాకు మా madam. And happy that she is a trainer. అంత పర్ఫెక్ట్గా చెప్పేవాళ్ళు, అంత ఓపికగా చెప్పేవాళ్ళు దొరకడం కూడా కష్టమండి. ఈ ట ఈ జనరేషన్లో అయితే కష్టం. ఇంతకుముందు ఎప్పుడైనా ఉన్నారేమో, బట్ మనకు FreeGurukul వచ్చాక ఇంత ఈజీగా అయిపోయింది. అండ్ కరెక్ట్ ట్రైనర్ దొరకడము. ఆన్లైన్లో ఎంతోమందిని చూస్తాము, కానీ మనకు ఒకరు మాట్లాడుతూ ఉంటూ మనకు నువ్వు ఇది చేయగలుగుతావు, you can do it, come on do అని ఆ ఎంకరేజ్మెంట్ అనేది మనకు ఉండదు. ఎంతసేపు ఆన్లైన్లో వీడియో పెట్టుకొని మనం చేద్దామని అనుకున్నా కూడా చేయలేం. ఈ టైప్ ఆఫ్ కన్వర్జేషన్, ఈ టైప్ ఆఫ్ ఎంకరేజ్మెంట్, ఈ టైప్ ఆఫ్ డిస్కషన్స్ అనేవి ఎక్కడా ఉండవు. So she is not a trainer, she is not a supporter, she is not a ఇంకేమనాలా, she is everything. She is everything. She can make you fit and fine in your with your body and with your mind. Thank you and hats off Bhavani garu. Thank you for being our guru. Thank you Free Gurukul for giving me an opportunity. Thank you.